ఉండిపోయా ఉండిపోయా
హాయ్ ఫ్రెండ్స్, దసరా బ్రహ్మోత్సవాల సందర్భంగా శ్రీ మారుతి వెంకటేశ్వర స్వామి దేవాలయంలో దసరా శరన్నవరాత్రి సందర్భంగా శ్రీ వెంకటేశ్వర స్వామి శ్రీ మారుతి వెంకటేశ్వర స్వామి దేవాలయంలో బ్రహ్మోత్సవాలు అన్నమాట.
వీడియో అంకుల్, మమ్మల్ని తీయండి uncle.
Live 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 telecast,
లైవా uncle? మమ్మల్ని కూడా
live live లైవ్లో వస్తుంది
ఇప్పుడు మాతో మాట్లాడిపోయండి.
వస్తుంది లైవ్.
అంకుల్ అక్కడ మాట్లాడు.
ఫ్రెండ్స్, ఈరోజు తేదీ ఇరవై ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు.
ఈడున్నాడు స్వామికి ఇద్దాం రా. డానీ పట్రా, ఇది ఇయ్యండి. ఇద్దరు కలిపి ఈడియని స్వామి ఈడున్నాడు చూడండి. నేను ఇది కూడా పట్టుగా చిన్న పట్టుగా
జయశ్రీ రాలేదా? యశిత నిజంగా అడుగు అంకుల్, ఎక్కడ తీస్తున్నా?
లైవ్
దగ్గరికి వెళ్ళి పోయి తీయండి అంకుల్, నేను ఉంటాయి.
గోపి చెప్పు.
వస్తాను.
అడుగు మీ నాయన చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్,
గీతం నారాయణ పేరా?
Naidu Valmiki లైక్ చేయండి, షేర్ చేయండి. హాయ్ చెప్పు.
గీతం నారాయణ గోత్ర నాయన పేరు చెప్పు. నామ అమ్మ పేరు అనురాధ, మీ పేరు జ్ఞానేశ్వర్, మీ చెల్లెలా అమృత, ఇంకా వాడు
అంకుల్, నా ఫ్రెండ్ తెలుసా?
ఇంకా ఎవరున్నారు?
ఇట్లా తీసుకొని నిదానం తీ తీ వీడియో తీ. ఇక్కడ అక్క వాళ్ళందరూ తీ.
వీడియో తీయ
నిదానం నిదానం, ఇక్కడ అందరూ తీసి తీసి నిదానం నిదానం వద్దు, నిదానం.
తీసొద్దునా? ఇదానా అంకుల్? అంకుల్ ఇచ్చినాడు.
ఇంకా
అలివేణి తురుమునకు హస్తకమలంబులకు
జరుగు జరుగు.
స్వామి
నిలుపు మాణిక్యముల నీరాజనం.
కొంచెం ముందర పోదాం అనుకుంటున్నా
అలివేణి తురుమునకు హస్తకమలంబులకు నిలుపు మాణిక్యముల నీరాజనం. నిలువు మాణిక్యముల నీరాజనం. నీరాజనం నీరాజనం. క్షీరాబ్ధి కన్యకకు శ్రీ మహాలక్ష్మికి నీరజాలయమునకు నీరాజనం నీరాజనం నీరాజనం. కిసలయములకు సఖియలంబోరులకు చరణ కిసలయములకు సఖియలంబోరులకు
వెంకటేశ్వర స్వామిని లైవ్ లో చూసినాను చూడు అంకుల్, అక్కడ పోయి అయిపోయింది అంకుల్ వీడియో ఉందా?
లైవ్లో ఉందమ్మా. హాయ్ ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, మేము లైక్ చేయండి,
అయిపోయిందా మా ఫ్రెండ్ నందిని
లైక్ చేయండి ఫ్రెండ్స్.
జస్ట్ పిలుచుకొని రాపో. చూడుగా హాయ్ చెప్పు, హాయ్
అవులే
హాయ్.
చూడండి, కిందికి పోయి చూడండి
వచ్చా చెప్పే నాని నాని
ఫ్రెండ్స్. మారుతి వెంకటేశ్వర స్వామి దేవాలయం, Indiranagar friends. Please like, share, comment. Dasara బ్రహ్మోత్సవాల్లో ఈరోజు ఇంద్రానగర్.
నైస్.